నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం దివాలా ఎత్తింది, మరో శ్రీలంక అయింది, అసలు అడ్మినిస్ట్రేషనే చేత కాదు, అలాంటి వ్యక్తికి చేతిలో రాష్ట్రాన్ని, రాష్ట్రం యొక్క బాధ్యత పెట్టారు, సర్వనాశనం అయిపోయింది అనేటటువంటి నినాదాన్ని ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కానీ సోషల్ మీడియా కానీ ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డిని అన్నాం. సరే, ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా కూడా జనరల్గా ఏమనుకుంటారు, రాష్ట్రాని కోసం కాదు, ఆయన కేసుల్ని మాఫీ చేసుకోవడం కొరకు అని అన్నారు. సరే, అది కూడా ఓకే, నమ్ముదాం. ఆయన ఢిల్లీకి వెళ్ళినప్పుడు రాష్ట్రానికి నిధులు తెచ్చేవాడు, కానీ అది ఎవరికి కూడా తెలిసేది కాదు, ప్రజలకు కూడా తెలిసేది కాదు. కానీ మీడియా మాత్రం, ప్రింట్ మీడియా, సోషల్ మీడియా, ఇంకోటి విశ్లేషకులు, ప్రపంచ మేధావులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నాడు, సర్వనాశనం చేస్తున్నాడు, అసలు అతను రాష్ట్రానికి పట్టినటువంటి ఇంకోటి ఇంకోటి అన్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అయితే మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డిని పదకొండు స్థానాలకు కూర్చోబెట్టిండ్రు. సరే, ఎలక్షన్ మూమెంట్లో మనం ఎన్ని చెప్పామనేది పక్కన పెడదాం. మొత్తానికి ప్రజలందరూ మన మీద నమ్మకంతో జగన్మోహన్ రెడ్డిని ద్వేషించి మనకి అధికారం కట్టబెట్టిండు. మరి మనం చేస్తుంది ఏంటి? మనం కూడా అప్పులు తెస్తున్నాంగా. అయితే కొసమెరుపు ఏం చెప్పనా, గతంలో జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళినా యాడికి పోయినా రూపాయి వంద కోట్లు అప్పు తెచ్చినా కూడా నానా యాగి చేసేటటువంటి మీడియా, సోషల్ మీడియా అందరూ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు గ్రాంట్లు తెచ్చినా అప్పులు తెచ్చినా ఎవరు మాట్లాడరే. మరి ఈ అప్పులు ఎవరి మీద పడతాయి? అప్పుడు జగన్మోహన్ రెడ్డి తెస్తే అప్పులు ప్రజల మీద పడతాయి. మరి ఇప్పుడు చంద్రబాబు తెచ్చిన అప్పులు ఎవరి మీద పడతాయి? ఆకాశం మీద పడతాయా? ఇవి కూడా మన మీదే పడతాయి. కాబట్టి మనం ఒక వ్యక్తిని భుజానేసుకునే ముందు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు చేసేటటువంటి ఘనకార్యాలు ఇవే. కాబట్టి ఇప్పటికి మళ్ళా దాదాపు అరవై డెబ్బై వేల కోట్లు ఈ ఆరు నెలల్లో తెచ్చింది. మళ్ళా నిన్న ఢిల్లీకి వెళ్ళిన సందర్భంగా ఇంకొక ఐదు వేలు కోట్లకి ఆర్బీఐ నుంచి అప్పు తెచ్చిండు. ఇవి ఐదు సంవత్సరాలు కడతారా, పది సంవత్సరాలు కడతారా అంటే దాదాపు పది నుంచి పదహైదు సంవత్సరాలు టర్మ్స్ పెట్టుకుంటారు. సో ఈ పది పదహైదు సంవత్సరాలు ఎవడుంటాడు సీఎం? వాడే కట్టాలా. అంటే గతంలో చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత తెచ్చిన అప్పులకి జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు, జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి అప్పులకి చంద్రబాబు బాధ్యుడు, చంద్రబాబు తెచ్చినటువంటి అప్పులకి నెక్స్ట్ రాబోయే సీఎం బాధ్యుడు. కాబట్టి ఎవడు సీఎంలు మారుతారే తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజల రాతలైతే మాత్రం మారవు. ఇప్పటికైనా మనకి ఏదైతే అనుకుంటామో ఆలోచన తీరును మార్చుకోండి.
కావాలంటే ప్రశ్నించండి, ఎందుకు ఖర్చు పెడుతున్నారు అన్నది అడగడంలో తప్పులేదు. కానీ మనం చేస్తే అభివృద్ధి, వేరేవాడు చేస్తే దుర్మార్గం, ఏమీ ఉండదు ఆడ. అందుకే కదా పదమూడు లక్షలు పద్నాలుగు లక్షల కోట్లు అన్నటువంటి మనము లాస్ట్కి ఆరేడు కోట్లు ఆరేడు లక్షల కోట్లకు అయిపోయింది. సరే, అంతకుముందు ఏంటి, చంద్రబాబు దిగేటానికి ఎంత ఉంది, జగన్మోహన్ రెడ్డి వచ్చి ఎంత చేసిండు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు ఎక్కేటానికి జగన్ ఎంత అప్పు ఉంది, మళ్ళీ రేపు ఆయన దిగేటానికి ఎంత ఉంది అనేది కూడా బేరీజు వేసుకుంటూ అప్పుడు కూడా ఇదే పంచాయతీలు ఉంటాయి, ఇదే డిస్కషన్స్ ఉంటాయి, ఇదే డిబేట్లు ఉంటాయి. అయితే విచిత్రం ఏం చెప్పినా, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనులన్నీ మీడియాలో రాస్తాం. కానీ ఇన్ని నెలలైంది కదా, ఇన్ని వేల కోట్లు అప్పు తెచ్చిండు కదా, ఏ మీడియాలో అయినా ఏ డిబేట్లో అయినా ఇంత అప్పు ఎందుకు తెస్తున్నావు అనేటటువంటి ప్రశ్నించేవాడు ఎవడన్నా ఉన్నాడా? లేడు. ఎందుకంటే ఇది రాష్ట్ర అభివృద్ధి కోసం చేసేటటువంటి అప్పు. మరి జగన్మోహన్ రెడ్డి చేసింది మాత్రం రాష్ట్రాన్ని దిగదార్చడానికి చేసినటువంటి అప్పు. మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. Thank you.